హాయ్, హలో, నమస్తే, welcome to SunBurn Studios. అందరికీ నమస్కారం, నేను మీ రామ్. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ విద్యాకర్ రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి గత ప్రభుత్వంలో జరిగినటువంటి సంక్షేమాలు కానీ, ఈ ప్రభుత్వంలో జరుగు ఉన్నటువంటి పరిస్థితి కానీ కొన్ని విషయాల్ని పూర్తిగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, welcome to SunBurn Studios.
నమస్కారం చెప్పండి.
Sir, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి? ప్రస్తుతం రాష్ట్రం ఎలా నడుస్తుంది?
గత ప్రభుత్వం అంటే ఒక్క పరిశ్రమ కూడా తీసుకురావాల, ఉన్నాయి మొత్తం కూడా పంపించేశారు వాళ్ళకి కమిషన్ కోసం, వాటి కోసం, వీటి కోసం. ఆ గవర్నమెంట్లో ఏంటంటే నాదొక్కటే ప్రతి ఆ మినిస్టర్స్ కానివ్వండి, ఎమ్మెల్యేస్ కానివ్వండి, ప్రతివాడు కూడా పోస్టులో ఉన్న ప్రతివాడు కూడా కమిషన్ దండ మొత్తం తీసుకుంటా ఉన్నారు. రాష్ట్రంలో ఎవడెట్లా పోతే నాకేంటి, కొన్ని వేల ఎకరాలు కాజేశారు గవర్నమెంట్ భూమి. అయితే ఇక్కడ ప్రజలు కూడా ఏం చేస్తున్నారంటే, అది నా ఆ రోడ్డు ఎవడో కాజేశాడు, మంద కాదు కాదు అనుకుంటాడు. ఆ రోడ్డు నాకు కూడా ఉంటుంది. ఆ రోజున జగన్మోహన్ గారు ప్రజా దర్బార్ పడగొట్టాడు, ప్రజావేదిక.
ప్రజావేదిక కూల్చేసి,
దానిలో నాది కూడా ఒక ఐదు రూపాయలు ఉంటుంది, మీది ఉంటుంది.
అంటే ప్రజాధనమే కాబట్టి
ప్రజాధనం అంటే అది గవర్నమెంట్ కాదు కదా, మన గవర్నమెంట్ అంటే మనదే కదా డబ్బులు
అంతే. అంటే మనమంతా ట్యాక్సులు కట్టడం వల్ల గవర్నమెంట్ నడుస్తుంది.
వస్తుంది. మరి ఆ డబ్బులు కూడా మొత్తం పడగొట్టినప్పుడు జనం ఒక్కటి తిరగబడితే ఏం చేయలేడు.
Okay, right.
ఇప్పుడు అన్యాయం చేస్తున్నప్పుడు తిరగబడాలి కదా.
అంతే.
ఇప్పుడు ఆ రోజున భగవత్ సింగ్ గారు కానివ్వండి, అల్లూరి సీతారామరాజు గారు కానివ్వండి, ఎవరైనా సరే ఒక్కొక్కడు తిరగబాటు బట్టి ప్రాణాలు అర్పించబట్టి మన స్వాతంత్రం వచ్చింది. ఇవాళ ఆఫ్టర్ ఆల్ ఒక దొంగ వాడు మాయ మాటలు చెప్పాడు, వచ్చాడు. అన్ని మాయ మాటలు, అన్ని అబద్ధాలే. ఇప్పుడు కూడా ఇంకా అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. ఏంటి నేను వస్తాను ముప్పై, ఎక్కడికి వస్తావు నువ్వు? అసలు నీకు ఎవడేస్తాడు ఓటు? నీ పక్కనున్న చెంచాలు తప్ప. నువ్వేదో ఇస్తాడు ఇస్తాడు అనుకుని ఆశతో ఉన్నారు కొంతమంది వాళ్ళ బ్యాచ్. కానీ అతను ఒక్క రూపాయి కూడా ఎవ్వరికి ఇవ్వడు. దొంగతనంగా కాజేస్తే అది ఓకే, ఏం చేయలేడు. ఇప్పుడు విఎస్ఆర్ రెడ్డి గారు కూడా కాజేశాడు ఆయన దగ్గర. అంత పూర్వం ఏంటంటే అతనే మేధావి అనుకుని ఉన్నా అట్టు పెట్టుకున్నాడు జగన్మోహన్. జగన్ అట్టు పెట్టుకున్న తర్వాత ఏమైందంటే జగ విజయసాయి రెడ్డి కూడా కొంత కాజేసినట్టుగా తెలిసింది. తెలవంగానే వాడు పక్కన పెట్టేశాడు. ఇక కట్టికి దొంగ సజ్జల, ఎంత దొంగ అంటే వాడు నోటి నుంచి వచ్చే అబద్ధాలే. ఇంకా నెక్స్ట్ వస్తాడు, ఎక్కడికి వస్తారు? నువ్వు అబద్ధాలు ఆడితే వినటానికి నమ్మటానికి ప్రజలు నమ్ముతారా?
నమ్మరుగా,
ఇప్పుడు నేను ఒకసారి అబద్ధం ఆడా మీతో, రెండోసారి మీ జాగ్రత్తలో మీరు ఉండరా?
అంతేగా మరి.
మొత్తం నువ్వే కొట్టేయటవా? డాక్టర్ లోకేష్ అని సెవెన్ ల్యాక్స్ క్రోర్స్ ఇండియా దాటి చేశాడని చెప్పి అతను ప్రూఫ్లతో చెప్పాడు ఎప్పుడో. అతను ఈ రాజధాని ఏరియాలో వాడే. కానీ దాన్ని ఎవరు బయటికి తీయట్లా.
ఎన్ని ఎన్నో కంట్రీస్ పంపించారు డబ్బంతా కూడా. ఇంకొకటి ఏంటంటే మీకు తెలియంది, జగన్మోహన్ రెడ్డికి కూడా అత్యాస. అత్యాస అంటే ఎట్లా అంటే, ఇప్పుడు వాస్తవంగా అయితే జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలంటే, ఎట్టాగూ నేను గెలవడని తెలుసు, నేను ఆరేడు లక్షల కోట్లు దాటి చేశా, లండన్ అక్కడ డబ్బని దాటి చేసి అక్కడికి వెళ్ళిపోతాను, పిల్లల్ని అక్కడ పెట్టుకున్నాడు. ఇతను ఏం చేయాల్సిందంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వెళ్ళలేడు పోనీరు, అప్పుడు ఏం చేయాల్సిందంటే టక్కున పోయింది పోయింది ఇక్కడ వదిలేసేసి పెళ్ళాము అతను ఆ పిల్లలతో వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయేసి ఉంటే ఎవడేం చేయలేడు.
అమెరికానో లండనో
అతను ఇప్పుడు అక్కడ ఏదో కంట్రీలో మనం కొంత అమౌంట్ ఇస్తే లండన్లోన ఇస్తారు, ఎంతో చేస్తే అక్కడికి వెళ్ళాలి, వెళ్ళిపోయి అక్కడ బతకాలి.
పౌరసత్వం ఇస్తారు అన్నట్టుగా.
ఇతనికి ఏంటంటే ఇంకా అమాయకులు ఉన్నారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో, నేను మాయ మాటలు చెప్తాను ఇంకా నా దగ్గరికి వస్తారు, ఇంకా కాజే అంటే అతనికి ఆశకి అంతులేదు అసలు. నువ్వేం చేసుకుంటావయ్యా? సినిమా చూపిస్తానంటే ఏ సినిమా చూపిస్తావు నువ్వు? నువ్వు ఇంట్లో సినిమా చూపించుకో, ఎవరికి సినిమా చూస్తానికి ఎవరు లేడు ఇక్కడ. నేను సినిమా చూపిస్తాను సినిమా చూపిస్తాను, ఏ సినిమా చూపిస్తాను రమ్మను. అయితే ఏంటంటే మన డబ్బంతా దోసేసి రౌడీలని రంగాగౌరులు ఆనందం పెట్టుకుని వాళ్ళకి ఇస్తున్నాడు. ఆ డబ్బు తీసుకున్నాడు ఏం చేస్తారు? ఎవడో వస్తాడు బెదిరిస్తాడు, ప్రాణాన్ని దిగితే ఎవడది రాలేడు. అసలు దొంగాడు ఎక్కడికి వస్తాడు? నేను మీ ఇంటికి వచ్చే దొంగతనానికి వచ్చినప్పుడు మీరు లేచి ఎదురు తిరిగారని పారిపోతా, మీరేంటంటే ఆడు కొడతాడేమో అన్నట్టు ముందు భయపెడతా, మీరు మీరు పారిపో భయం ఉంటుంది.
అంతే కదా సార్, దొంగ అంటే ఆయుధాలు ఉంటాయని భయం ఉంటుంది కదా.
ఎదురు తిరిగితే ఎవడు ఉండడు. జగన్మోహన్ రెడ్డిని ఆ రోజున డాక్టర్ సుధాకర్ని చంపిన రోజున కనుక నిలదీసినట్టయితే ఆయన చరిత్ర లేదు అసలు, అక్కడి నుంచి విర్రవీగిపోయాడు.
డాక్టర్ సుధాకర్ని మాస్కులు అడిగినందుకే.
ఓన్లీ మాస్క్ అంతే, ఒక్క మాస్క్ అడిగినందుకు అతనికి అతను వాళ్ళ అమ్మకి కొన్ని వేల ఎకరాలు ఉందంట అక్కడ, అది కొట్టేయడానికి ప్లాన్ చేశారు వీళ్ళు, అది చంపేశారు పాపం.
ఆహా, అసలు స్కెచ్ అది.
అది వాళ్ళు వైజాగ్లో చాలా పొలాలు కాజేశారు, వేల ఎకరాలు కొట్టేశారు. ఆ ఏరియా అంతా విజయసాయిని తీసుకోమన్నారు. అతనేం చేశాడు, అక్కడ దొరికింది దొరికినట్టు తీసేసుకోవడం మొదలుపెట్టాడు. ఇక్కడ ఎవడో ఉంటాడుగా చెప్పేవాడు పక్కన, ఇప్పుడు నేను దొంగతనం చేస్తానా, నేను లక్ష కోట్లు దంచాను అనుకో, నీకు తెలుసు కదా, నువ్వంటావు వాడు లక్ష కోట్లు తీసినాడు అనగా వాడికి ఆగల. విజయసాయిరెడ్డిని పెట్టుకుంటే కొంచెం తేడా వచ్చేది, ఇంత ఘోరంగా అయ్యేవాడు కాదు.
ఎందుకంటే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ కాబట్టి.
ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ ఎవరినట్ట మతలబు చేయాల్సి. అతనికి కూడా చూడండి, నాకు బాగా తెలియదు ఏ ఇది జాతకము, ఇక్కడ ఈ ఘాటు ఉంటుంది, భయంకరమైన ఘాటు ఉంటుంది. ఘాటు ఉండాడు మహా దుర్మార్గుడు అండి ఈ ప్రపంచంలో, పెద్ద దొంగ అంటవాడు. మీరు అబ్జర్వ్ చేయండి, వాడు ఇక్కడ ఇక్కడ ఘాటు ఉంటుంది, పెద్ద ఘాటు, భయంకరమైన ఘాటు ఉంటుంది. అయితే
అస్ట్రాలజీ ప్రకారం.
అలా జరుగుతూ ఉంది. ఏం చేసినా వాళ్ళ చరిత్ర అయిపోయిందండి. ఏ ఇవాళ ఏంటంటే పవన్ కళ్యాణ్ కానివ్వండి, లోకేష్ కానివ్వండి, బుడ్రామారావు కానివ్వండి, చంద్ర చంద్రబాబు నాయుడు గారు, మనం ఎవరైనా సరే కోరుకోవాల్సిందంటే నెక్స్ట్ వస్తాడా రాడా అనేది కాదు. చంద్రబాబు నాయుడు గారు ఒక ఇరవై సంవత్సరాలు బతికుంటే ఈ ఆంధ్ర రాష్ట్రం ప్రపంచంలో నెంబర్ వన్ అవుతుంది, ప్రపంచంలోనే, ఓన్లీ ఇండియాలో కాదు.
ఆయన ఎన్నో త్యాగాలండి, ఎన్ని పరిశ్రమలు వచ్చినాయండి, ఎన్ని వందల వేల పరిశ్రమలు వస్తున్నాయి, ఎంత ఇన్కమ్ పుట్టించాడు, పెట్టుబడి ఎంత పుట్టిస్తున్నాడు.
సార్ ఇప్పుడు అలాగే చూసుకున్నట్లయితే స్టేట్లో అక్రమంగా అరెస్టులు చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం అంటున్నారు. అసలు ఏంటి, ఎందుకు అరెస్టులు చేస్తున్నారు? అసలు అది అక్రమమైన అరెస్టా, సక్రమమైన అరెస్టా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారండి. అరెస్ట్ చేసినప్పుడు ఏం ప్రూఫ్ చూపించలేకపోయాడు ఎవరు కూడా. అలాగే హిమబిందు అనే ఆమె కూడా జస్టిస్ అయ్యి కూడా ఆమె ఒక్క ప్రూఫ్ లేకుండా చంద్రబాబు నాయుడిని రిమాండ్కి పంపించింది.
గవర్నర్ సైన్ ఉన్న అప్లికేషన్ లేదంటారు.
ఎలాంటివి లేవు అసలు. అతని మీద అతని మీదకి ఎలా రూల్స్ ఏవి పాటించలా. అయినా కూడా ఆ జస్టిస్ ఏ రూల్ ప్రకారంగా ఆయన అరెస్ట్ చేసిందని చెప్పాలి. అది ఎవరు కూడా విమర్శించే వాళ్ళు లేరు. ఎందుకంటే జస్టిసే ఇక చేనే కంచేసి అనిమేస్తుంటే ఇంకెవడు కాపాడతాడు?
కంచే
మనకి ఈ జడ్జెస్ అనేవాళ్ళు దేవుళ్ళతో సమానం. అలాంటి వాళ్ళని దుర్మార్గులైనటువంటి జడ్జెస్ అట్టి పెడితే ఈ సమాజం ఎందుకు పనికిరాదు. ఒక డబ్బున్నాడు దోసుకుంటూ ఉంటాడు, ఎంతోమందిని పోగు చేస్తాడు, అమాయకులు భయం, వాళ్ళ ఆస్తులు దోసుకుంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. ఈ ప్రపంచం ఎట్లా నడుస్తుంది? న్యాయం ఉండాలి కదా. జస్టిసెస్ కూడా వాళ్ళ మీద కూడా కంపల్సరీ సిబిఐ వాళ్ళు ఉండాలి. ఈ అన్యాయం చేశారనుకుంటే తీర్పు ఇచ్చారు, అది అందరూ తెలియదా? హిమబిందు అనే ఆమె తీర్పు ఇచ్చింది. ఎలా ఇచ్చింది? యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు ఆయన్ని. ఎలాంటి ఇంత కాజు లేకుండా అసలు జైలు ఎలా పెట్టింది? ఇప్పుడు నేను నేను విమర్శించాను అనుకోండి, సామాన్య జడ్జెస్ విమర్శించకూడదు అంటారు.
నేరం రుజువు అవ్వకుండా జైల్లో పెట్టింది అంటారు.
పెట్టింది కాబట్టి ఇప్పుడు నేను అంటున్నాను. ఆ మాట ఇంతవరకు ఎవరు కూడా అనలేదు. చంద్రబాబు నాయుడు గారు అసలు ఏం పట్టించుకోడు. ఎందుకంటే మనము తప్పు చేయకూడదు, రూల్స్ ప్రకారం వెళ్ళాలి అనుకుంటాడు. ఓ జడ్జి ఇచ్చింది కాబట్టి తీర్పు, దాన్ని దాన్ని మనం అమలు పరచాలి అంటాడు. అది తప్పు. న్యాయం లేకపోతే ఎట్లా బతుకుతారు? న్యాయం కోసం ఏదైనా చేయాలండి. మనకి దేవుడి తర్వాత జస్టిస్లే దేవుళ్ళు.
మరి ఈరోజు కూడా అలాంటి అరెస్టులు జరుగుతున్నాయని అనుకోవచ్చుగా అంటున్నారు, ఏమంటారు దానిపై?
ఇవాళ ఓకే, మీరు అన్న పాయింట్ కరెక్టే. ఇవాళ అలాంటి అరెస్టులు జరుగుతుంటే జడ్జెస్ ఉన్నారు కదా, వాళ్ళు ఇస్తారు, చూస్తారు పాయింట్, ఈ పాయింట్లో ఈ తప్పు ఉందన్నప్పుడు నిన్ను వదిలేస్తారు కదా, బెయిల్ ఇస్తారు కదా. మరి బెయిల్ రాకుండా అసలు నువ్వు దొంగ అనేది అక్కడ ప్రూవ్ అవుతుంది కదా. సజ్జల అంటున్నాడు దొంగతనంగా మా వాళ్ళందరి అరెస్ట్ చేస్తున్నారు రెడ్ బుక్ అని. రెడ్ బుక్ అంటే అన్యాయం జరుగుతుంది కాబట్టి, అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నా ఇచ్చిన రిపోర్ట్లంతా రాసుకున్నాడు లోకేష్. చిన్న కుర్రాడైనా ఆ రోజున డేరుగా రాసుకున్నాడు, ఎవరు అన్యాయం చేశారు, ఎవరు మంచి చేశారు, ఎవరు చెడు చేశారు. అవన్నీ కూడా ఇవాళ మా ఈ టీడీపీలో వాళ్ళంతా కూడా ఏమనుకుంటారంటే, ఇన్ని సంవత్సరాలు అయింది, సంవత్సరం అయిపోయింది కదా, సంవత్సరంలో కూడా ఎవరిని అరెస్ట్ చేయలేదని బాగా కోపంతో ఉన్నారు. ఎందుకంటే మమ్మల్ని అరెస్ట్ కొట్టారు, అన్యాయంగా కొట్టారు, ఎంతోమందిని కొట్టి చంపేసి ఎన్నో చేశారు, దాని మీద ఒక్క కేసు లేదు. ఈ రోజున వాళ్ళని ఇంతవరకు అరెస్ట్ చేయకపోతే ఎలా ఇది చంద్రబాబు నాయుడు చేతకంతనం అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు అంటే రూల్స్ ప్రకారం వెళ్ళాలంటాడు. లోకేష్ కొంచెం ఉద్రేక రక్తం, పవన్ కళ్యాణ్ కూడా ఉద్రేకం. ఉద్రేకం అంటే ఇప్పుడు నువ్వు నన్ను మాట అన్నావు అనుకో, ముసలాడు ఏంటి ఆ పోనీ లేరు అనుకుంటాడు, వయసులో ఉన్నాడు ఏంటి రా అంటాడు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే కరెక్ట్గా వాళ్ళ మీద కేసులు ప్రూవ్ అయితేనే అరెస్ట్ చేయండి. జగన్ ఇంతకాలం ఎందుకు కట్టి పెడతారు? ఆ కేసులన్నీ కూడా పకడ్బందీగా ఖచ్చితంగా ప్రూవ్ అయితే లోనేస్తారు. జగన్ కాపాడటం సాక్షాత్ దేవుడు దేవుడు తప్ప ఎవడి వల్ల కాదు.
Jagan Mohan Reddy గారు లోపలేస్తారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వేస్తారండి, హండ్రెడ్ పర్సెంట్ వేస్తారు. ప్రూవ్ చేసుకుంటారు, ఆ కేసులన్నీ కూడా ప్రూవ్ చేస్తారు. ప్రూవ్ చే ఏది పక్కాగా పకడ్బందీగా ఈ కేసు దొరికాడు, ఇది ఇది తీసుకున్నాడు. ఎందుకంటే కసిరెడ్డి ఏమంటున్నాడు మొన్న, నేను అసలు ఆయన పేరు చెప్తే నన్ను బతకనీయుడు అంటున్నాడు.
నోరిప్పితే
నోరిప్పితే అతను నోరిప్పి నన్ను అదిగో అతను పలానాడు చంపేస్తాడు, నన్ను రక్షించమంటే జైల్లో పెట్టి కాపాడరా,
ప్రభుత్వాలు ఉంది అందుకే కదా.
అంతే కదా. అంత పిరికాళ్ళు అయితే ఎట్లాగూ? ఏమయ్యా నీకు డబ్బులు ఒకటేనా ప్రధానం? ఎవడో ఇచ్చాడు, ఆడు తింటే నాకేంటి, నా వరకు నేను బతుకను తప్పు కదా, నీ ప్రాణం మీదకి వస్తుంది, తెగించలేవా?
ఇప్పుడు రాజకేశ్ రెడ్డి అసలు ఉద్దేశం ఏదై ఉంటుంది అంటారు? వెనక ఎవరున్నారని చెప్పడానికి?
వెనకంటే ఖచ్చితంగా ఈ రోజు కాదండి, నేను కరెక్ట్గా two and half years back ఇచ్చాను ఒక ఇంటర్వ్యూ, దానిలో చెప్పాను ఖచ్చితంగా అతను ఎవరు వివేకానంద రెడ్డి చంపింది జగన్ రెడ్డి, భారత్ రెడ్డి.
ఎందుకు ఆ వివేకానంద రెడ్డి గారి కేసుని బయటికి లాగే ప్రయత్నం గతంలో ఉంది, Jagan Mohan Reddy గారే ముఖ్యమంత్రి, అప్పుడు చేయని ప్రయత్నం మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వివేకానంద రెడ్డి గారిని చంపింది చంద్రబాబు నాయుడు గారని ఆరోపిస్తా ఉన్నారు, దీనికి ఏమంటే?
దీనికేం లేదండి, ఒకటి సార్, ఎందుకంటే మోదీ ఫుల్ సపోర్ట్ ఉన్నాడు. సపోర్ట్ ఉండి మోదీ అమిత్ షాలు ఓకే అంటేనే చంద్రబాబు నాయుడు అడుగు ముందుకేస్తాడు. అలా కాదంటే గొడవ ఏం గొడవ చేస్తావయ్యా నువ్వు? రా బొమ్మ ప్రళయం వచ్చిందంట, ఆ జగన్ అరెస్ట్ అరెస్ట్ చేస్తారు, రమ్మని ఏం చేస్తాడు చూద్దాం, నరికేస్తారు ఎక్కడక్కడ. నా ఆస్తి మీద నేను ఊరుకుంటానా? నాలాంటి వాళ్ళు ప్రతి ప్రతి జిల్లాలో పది మంది ఉంటే జగన్ కాదు కదా, వాళ్ళ బాబు కాదు, వాళ్ళ ముత్తాత కూడా ఏం చేయలేడు.
అసలు మామూలుగా మనలో మన మాట Jagan Mohan Reddy గారు ఓడిపోవడానికి ముఖ్య కారణాలు ఏంటంటారు?
నేను మూడు సంవత్సరాల క్రితం చెప్పానండి. నేను హైదరాబాద్లో ఉండేవాడిని, ఇక్కడ నీరుకొండ దగ్గర కొద్ది కొనుక్కున్నా, అక్కడ కొద్దిగా అమ్ముకుని ఇక్కడ కొనుక్కున్నా. ఆ రోజున మా వాళ్ళందరూ కూడా ఎందుకు అక్కడ వద్దు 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 అనేవాళ్ళు. నేను తర్వాత కొంతమంది ఫ్రెండ్స్ కూడా చెప్పాను, మీరు పది సెంట్లు కొనుక్కోండి, మీకు నష్టం వస్తే నేను రెండు రూపాయలు వడ్డీ వేసి నా దాంట్లో కలుపుకుంటాను అని నేను ఇస్తా, కానీ మీరు బాగుపడతారంటే అందరూ కూడా ఇప్పుడు అంటారు నువ్వు జాక్ పాట్ కొట్టావు జాక్ పాట్ కొట్టావు అంటారు. నేను ఆ రోజున వాళ్ళకి ఇచ్చే కూడా, నీకు నష్టం వస్తుంది అనుకుంటే రెండు రూపాయలు వడ్డీ కాడిగేసి నేనే తీసుకుంటా, నేను కలుపుకుంటానని చెప్పా. కానీ ఎవరు రాలేదు. ఎందుకంటే ఆ రోజున ఏంటంటే జగన్ వస్తాడు వస్తాడు అని. ఎట్లా వస్తాడు ఇప్పుడు, ఎందుకు రాడని నేను ఎందుకు రాడు అంటే, ఇప్పుడు నువ్వు ఉన్నావు చిన్న, నువ్వు ఎక్కడికో వెళ్ళి ఏదన్నా ఒకటి కొనుక్కుందామంటే అది విపరీతమైన రేటు.
అదే అసలు ఎందుకు రాడు, ఎందుకు రాలేదు?
మందు ఉంది, మందు బాబులు ఎలా తాగుతున్నారు?
ఉమ్.
వంద రూపాయలు రెండు వందలు తాగు ఇస్తున్నాడు.
ఉమ్.
ఆడికి మండదా?
ఉమ్.
వీళ్ళకి ఎంతసేపు ఆయన ఏంటంటే ఎలక్షన్ వచ్చిన రోజున ఏదో పెడతానంటున్నాడు, ఏదో పంచానంటాడు.
ఉమ్.
ఏం పంచావు నువ్వు?
ఉమ్.
నువ్వు పది లక్షల కోట్లు అప్పులు చేసి, నాకు ఒక ఆయన అడిగాడు మీకు మళ్ళీనే, ఆ రెండు లక్షల డెబ్బై కోట్లు పంచాడుగా అన్నాడు. కదిమా డబ్బులు ఎవడ ఎవడ అప్పుల దగ్గరికి వెళ్ళి కదిమా ఏడు లక్షల కోట్లు ఎవరు తీసుకున్నాడు?
ఆ. ఈ పంచిన డబ్బు ప్రజాధనం కాదంటారా?
ప్రజాధనం కాక ఎక్కడ అసలు అన్నీ కూడా అప్పులే కదండి. ప్రతి మంగళవారం బాండ్లు వేలం వేయటం, ఢిల్లీ వెళ్ళటం, కూర్చోవటం, తెచ్చుకోవటం.
ఆ.
ఏ చంద్రబాబు నాయుడు వెళ్దే అప్పు చేయొచ్చు, వాళ్ళు చేయొచ్చు, వీళ్ళు చేయొచ్చు.
ఆ.
కానీ ఇంకొకటి ఒక్క విషయం ఏంటంటే ఈ మన అమరావతిలో ప్రతి వాళ్ళు కూడా ఈ జగన్ ఏమంటాడు, ఆ అప్పులు చేసేస్తున్నాడు, నాలుగు లక్షల రెండు లక్షల కోట్లు అప్పులు చేసాడు అంటాడు. నేను ఒకటి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారికి నేను ఈరోజు ఇద్దరు మాట్లాడుకుంది లేదు, కానీ ఆయన సరే నేను ఛాలెంజ్ చేస్తున్నా.
ఉమ్.
ఆయన ఇవాళ పెట్టేటువంటి లక్ష కోట్లు కానీ రెండు లక్షల కోట్లు కానీ అమరావతి దాని మీద పెట్టి రేపు డెవలప్ చేసి రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో దానిలో వచ్చే ఇన్కమ్తో ఆ అప్పులు మొత్తం తీరుతాడు. ఇంకా స్టేట్కి కూడా ఇన్కమ్ ఇస్తాడు.
ఆహా, ఆ. ఉమ్. అంటే ఒక ఆదాయ వనరుగా అమరావతిని తయారు చేద్దాం అంటారు.
అవును, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అతను మన దగ్గర అప్పులు చేయొచ్చు, అవి తీర్చే మార్గం.
ఉమ్.
ఇప్పుడు జగన్ అప్పులు చేశాడండి, ఒక్క రూపాయి తీర్చమనండి చూద్దాం.
ఉమ్. ఉమ్.
ఎన్ని అప్పులు పెట్టి వెళ్ళిపోయాడండి, ఎన్ని ప్రతి దాంట్లో రైతులకు అప్పులు పెట్టి.
మరి మేము సంక్షేమ పథకాలు ఇచ్చాం, దే రాష్ట్రాన్ని డెవలప్ చేసామని చెప్పి నిన్న మొన్న ప్రెస్ మీట్లు పెట్టి Jagan Mohan Reddy గారు మాట్లాడుతున్నారు.
అసలు ఒకటండి, ఈ నోరే కదా ఎటు తిరిగినా కూడా.
ఉమ్.
నువ్వు అసలు ఒక్కళ్ళకి ఇచ్చేసానని చెప్పమనండి, వాళ్ళ చెంచాగిరి వాడి పక్కన ఉండేటువంటి చాక్లెట్ తినేవాళ్ళు తప్ప సామాన్య ప్రజలకి ఇదిగో నేను ఇంత ఇచ్చాను, నువ్వు ఆఫ్టర్ ఆల్ రెండు వేల నుంచి మూడు వేలకి మూడేళ్ళు బుక్కావు, నాలుగేళ్ళు బుక్కావు, మూడు వందలు మూడు వందలు మూడు వేలు కూడా చేయలేకపోయావు.
ఉమ్. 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 రెండు వందల యాభై లెక్క ఇచ్చుకున్నాం. ఉమ్.
చంద్రబాబు నాయుడు అప్పులు తేని ఇంకోటి తేని తక్కుమంట అన్నాడు, నాలుగు వేలు చేశాడు, మళ్ళీ మూడు వేల రూపాయలు అది ఇచ్చాడు, మొత్తం ఇచ్చాడు, ఒక్క ఒక్క రోజులో ఇచ్చాడు.
ఎక్కిన రో- అవును అవును పెన్షను మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది వాళ్ళకి. అవును.
ఐదు సంవత్సరాలు పట్టింది. పిల్లలకు కూడా పదిహేను వేలు అన్నాడు, పదమూడు వేలు పద్నాలుగు వేలు ఇచ్చాడు.
ఆ.
అది కూడా ఇద్దరు ముగ్గురు కన్నాడు, ఒక్కరికే ఇచ్చాడు.
మూడు సంవత్సరాలు ఇచ్చాడు.
అసలు అయినా నువ్వు డబ్బు కాజేసి దాన్ని లెక్క చెప్పు అయ్యా. నువ్వు మగాడు అయితే, నిజంగా నువ్వు అమ్మ అబ్బకు పుట్టినాడు అయితే నువ్వు లెక్క చెప్పు, తెచ్చింది ఎంత, నువ్వు పంచింది ఎంత చెప్పు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇన్కమ్ ఎంత ఉందండి? ఎన్ని లక్షల కోట్లు ఇన్కమ్ ఉంది ఆంధ్రాకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఇన్కమ్ అంతా ఏం చేసావు నువ్వు?
ఉమ్.
ఎప్పుడు అప్పులే కదా, ప్రతి వారం అప్పులే కదా. నువ్వు అసలు నీ జన్మలో నువ్వు నిజంగా మనిషివైతే ఒక్క నెలలో అయినా ఫస్ట్ తారీఖు శాలరీ చేసావా?
ఉమ్. గవర్నమెంట్ ఉద్యోగస్తులు గగ్గోలు పెట్టిన రోజులు ఎన్నో ఉన్నాయి.
అసలు ఎంప్లాయీస్ అండి, మాకు నెలాఖరికే సార్ మా జీతం మాకు వస్తే చాలని దండాలు పెట్టుకునేవాళ్ళు.
ఆ. ఆ.
వాళ్ళ ఆఫీసులో కూడా ఎదలు ఉన్నారు.
ఆ.
ఇప్పుడు వాళ్ళ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పైన ఎన్నుకున్నటువంటి నాయకులు, వాళ్ళు దొంగలు.
నాయకులు. ఉమ్.
ఈడేం చేస్తాడంటే జ- Jagan Mohan Reddy వీళ్ళంతా నా తొత్తులు అనుకుంటున్నాడు.
ఉమ్. ఆ.
ఎవడు తొత్తు కాదు, అందరికీ తెలుసు.
ఆ.
కానీ ఇదివరకు ఉన్నట్టు పౌరుషాలు అవి లేవు, తగ్గిపోయినాయి మనుషుల్లో.
ఆ.
ఏంటంటే ప్రతివాడు కూడా నాకెందుకులే, నాకు కోట బతుకుని బతుకుదాం అనుకుంటున్నా. అట్లే కాదు, ప్రపంచం అంతా బతకాలి కదా.
ఉమ్. సమాజ హితం కోరే వ్యక్తులు లేరు.
లేరు, తక్కువ ఉన్నారు, తక్కువ ఉన్నారు బాగా.
ఉమ్. ఉమ్.
కానీ అందరూ కూడా అందరూ బతకాలి. అసలు ఒకటి గుర్తుపెట్టండి, Jagan Mohan Reddy ఓడిపోయి నేను ఒక్కటే చెబుతున్నా, నీ దగ్గర ఒక ఐదు రూపాయలు ఉందనుకో, అక్కడికి వెళ్ళి లేవు డబ్బు ఐదు కూడా లేదు, నన్ను అడిగితే రూపాయి ఇచ్చి ఆయన ఐదు రూపాయలు, నలుగురు కలిసి నాలుగు రూపాయలు ఇచ్చారు.
ఉమ్.
ఐదు రూపాయలు తీసుకుని అన్నా క్యాంటీన్లో ఇచ్చేసి అన్న తిన్నావు, కడుపు చ చల్లార్చుకున్నావు.
ఉమ్. అవును.
మనిషికి ఏం కావాలండి?
ఆకలి.
అన్నం కావాలి ఫస్ట్, తర్వాత బట్టలు కావాలి, తర్వాత ఇల్లు కావాలి. నువ్వు అయ్యేమి చూడలేని అడిగి నువ్వేం చేస్తావు?
ఉమ్.
సెంటు భూమి అంట, ఆడి బాత్రూంలో నాలుగో వంతు కూడా లేదు ఈ సెంటు భూమి.
ఉమ్.
అవన్నీ కూడా ఎక్కడి ఎన్ని వేల ఎకరాలు దోచేశారండి. ఒక పదివేలు పది లక్షలు పెట్టి కొంటాం ఎకరం, పాతిక లక్షల రూపాయలు మళ్ళీ గవర్నమెంట్కి వేయటం. ఆ డబ్బంతా ఎవరిది? ఎవడమ్మా సొమ్ము, ఎవడమ్మా ఊడి సొమ్ము అది?
ఉమ్.
ప్రతి రైతులదే కదా, ఈ ఏళ్ళదే కదా, గవర్నమెంట్దే కదా. గవర్నమెంట్ అంటే మందే కదా.
ఉమ్.
ఎదిరించిన వాళ్ళు లేడండి, ఎదిరించిన వాళ్ళ అప్పుడు వేసేసాడు లోపల.
అన్న క్యాంటీన్లు ఎందుకు తీసేశారంటారు?
చూడండి, అదే నేను చెప్తున్నా, నేను అనేది అదే.
ఉమ్.
ఇప్పుడు నా బీసీలు, నా సి వీళ్ళు, నా పేదలు అంటావు.
ఉమ్.
నువ్వు ఎవడో ఐదు రూపాయలకి అన్నం పెడితే అన్నా క్యాంటీన్ పెట్టారు. అన్నా క్యాంటీన్ కాకపోతే నీ రాజన్న క్యాంటీన్ పెట్టుకో,
ఉమ్. అవును, చందమంది అన్న రాజన్న క్యాంటీన్ అని పెట్టి.
లేకపోతే నీ క్యాంటీన్ పెట్టుకో, జగన్ క్యాంటీన్ పెట్టుకో.
అవును.
లేనాడికి అన్నం పెట్టలేరని నువ్వేం చూస్తావా అసలు? అసలు ఓడిపోవడం కారణం అది.
ఉమ్.
వాళ్ళందరికీ కూడా ఆశీస్సులు ఉంటాయి.
ఉమ్.
ఒరే దుర్మార్గుడా, మా నోటికాడ కూడి తీసావు, నువ్వు నాశనం అయిపోతావురా అని ఎంతమంది అండి తిట్టుకుంది.
ఆ. శాపనార్థాలు.
ఎన్ని వేల కేసులు అండి, ఒకేసారి రెండు కేసులు, ఒకటి మీద డెబ్బై కేసులు అంట.
బా.
డెబ్బై వేల మందికి మీద కేసులు ఉన్నాయంట మొత్తం.
ఉమ్.
అంటే ఎదిరించిన వాళ్ళు కేసులు వేస్తావా?
ఉమ్.
నేను డేట్ చేశానండి నేను.